హాయ్ అండి, అందరికీ ఉపయోగపడే కొన్ని టిప్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇప్పుడు చలికాలంలో ఎక్కువగా బయటికి వెళ్ళే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఒక టవల్ తీసుకొని ఇలా మధ్యలో ఒక ఫోల్డ్ చేసి ఇలా చిన్న చిన్న మడతలు పెట్టేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చేసిన తర్వాత ఇట్లా సగానికి మళ్ళీ ఫోల్డ్ చేసి ఇక్కడ లేయర్స్ ఉన్నాయి కదా, మధ్యలోకి ఈ టవల్ని ఇట్లా కొనల్ని లోపలికి పెట్టేసేయాలి. ఇప్పుడు మధ్యలో ఒక పొర తీసుకొని తిప్పేసుకోవాలి. తిప్పేసుకున్న తర్వాత ఇటు సైడ్ నుంచి కూడా కరెక్ట్ మధ్యలో నుంచి తీసి మళ్ళీ తిప్పేస్తే మనకు చక్కగా క్యాప్ తయారైపోతుంది. చలికాలంలో పొద్దున్నే లేచి వాకిలు ఊడ్చే వాళ్ళకి కానీ, పొలాలకు వెళ్ళే వాళ్ళకి కానీ, లేకపోతే జర్నీ టైంలో బస్సులో ట్రైన్లో చేసే వాళ్ళకి చాలా చక్కగా యూజ్ అవుతుంది. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము ఎక్కువగా ఆనియన్స్ కానీ టమాటాలు కానీ ఇట్లాంటి బుట్టలో వేసుకుంటూ ఉంటాం కదా, వాటిపైన సన్న సన్న దోమలు వాలుతూ ఉంటాయి. అట్లా కాకుండా ఇట్లా ఒక కవర్ ఎక్కించి ఇందులోకి బ్యాంగిల్ ఎక్కియాలి. బ్యాంగిల్ ఎక్కించి మిగతా కొనలంతా తీసి ఇట్లా రౌండ్గా పెట్టేసి దీనికి ఒక దారం కట్టుకుంటే ఇలా స్టిఫ్గా ఉండిపోతుంది. చక్కగా మనకు అందులో వేయడానికి మధ్యలో హోల్ మాత్రమే మిగిలిపోతుంది అనమాట. మనకు గాలాడడానికి హోల్ ఉండాలి. ఇక్కడ మనము ఆనియన్స్ కానీ టమాటాలు కానీ ఏవైనా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ ఆనియన్స్ వేస్తున్నాను. ఈ టిప్ చాలా బాగా యూస్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం సోప్ ఇట్లాగా బాక్స్లో పెడుతూ ఉంటాం కదా, అదైతే వాటర్లో కరిగి ముద్ద ముద్ద అయిపోతుంటుంది. ఇట్లా సోప్కి టచ్ కాకుండా ఉండాలంటే ఒక హెయిర్ బ్యాండ్స్ తీసుకొని, ఇవి మనకు మనీకి వస్తుంటాయి కదా డబ్బులకు వేసే రబ్బర్ బ్యాండ్స్, అవి అయితే అటు రెండు ఇటు రెండు వేసామంటే బాగా ఇట్లాగా సోపు దానికి టచ్ అవ్వకుండా స్టాండ్ అయిపోతుంది అనమాట. వాటర్ అంతా కిందికి వెళ్ళిపోతాయి, సోప్ కరగకుండా ఉంటుంది.
హాయ్ అండి, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ రెండు వేల ఇరవై ఆరులో మీరు అనుకున్న పనులన్నీ సవ్యంగా జరిగి అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక చిన్న వీడియో అండి.
ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకు కుక్కర్కి నట్టు ఉంటుంది కదా, ఎన్నిసార్లు ట్రై చేసినా అది లూజ్ అయిపోతూనే ఉంటుంది. మనము ఇట్లా కనుక టాబ్లెట్ కవర్ని పెట్టి ఫిట్ చేసామంటే చాలా టైట్గా ఫిట్ అవుతుంది.
ప్రతి ఇంట్లో ఇలా కుక్కర్ అయితే నట్టు బాగా లూజ్ అయిపోతూ ఉంటుంది. ఎన్నిసార్లు ఫిట్ చేసినా మనకు మళ్ళీ మళ్ళీ లూజ్ అయిపోతుంటుంది.
ఇక్కడ టాబ్లెట్ కవర్ ఎట్లా తీసుకోవాలంటే అల్యూమినియం అయి ఉండాలి, అదైతేనే బాగా అతుక్కుపోతుంది అనమాట.
ఒక్కసారి ఫిట్ చేస్తే ఇంకా టైట్గా ఉండేటట్టుగా ఈ విధంగా ట్యాబ్లెట్ కవర్ అయితే తీసుకోండి.
ఇట్లా చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కట్ చేసుకొని దీన్ని ఒక దబ్బునంతో హోల్ పెట్టుకుంటున్నాను.
ఇది అల్యూమినియం అయి ఉండాలి. దీన్ని ఇలా కొంచెం కట్ చేసుకొని మనం దబ్బునంతో కానీ స్క్రూ డ్రైవర్తో కానీ ఇలా హోల్ పెట్టుకోవాలి.
కరెక్ట్గా మనకు నట్టు పట్టే అంత హోల్ పెట్టేసి నట్టు తీసేసి ఇక్కడ ఏమైనా డస్ట్ అది ఉంటే క్లీన్ చేసేసుకొని మళ్ళీ ముందుగా మనకు టాబ్లెట్ కవర్ పెట్టేసి ఆ తర్వాత నట్టు పెట్టేసి టైట్ చేసామంటే చక్కగా ఫిక్స్ అయిపోతుంది.
ఈ విధంగా హోల్ పెట్టుకున్న తర్వాత మనం ఈ నట్టు అయితే తీసేసి కింద ఏమైనా డస్ట్ ఉంటే క్లీన్ చేసేసి ఫస్ట్ అయితే మనము ఈ టాబ్లెట్ కవర్ హోల్ పెట్టుకున్నాం కదా, అది పెట్టేసి ఇంకా తర్వాత దీనికి ఉన్న వాచరు నట్టు రెండు పెట్టేసి ఫిట్ చేసామంటే ఈ అల్యూమినియం టాబ్లెట్ కవరు దాన్ని టైట్ చేస్తుంది అనమాట.
ఇంకా నెక్స్ట్ కదలమన్నా కదలదనమాట, అంతా చక్కగా ఫిక్స్ అయిపోతుంది. ట్రై చేయండి.
ఇంకా మళ్ళీ లూజ్.
ఇదైతే నాకు చాలా బాగా యూజ్ అయ్యింది.
ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో చేయండి.
అసలు కుక్కర్ పట్టుకునేటప్పుడల్లా జారిపోతుందేమో కింద పడుతుందేమో అని భయం వేసేంత ఉంటుంది అనమాట ఇది లూజుగా ఉంటే.
ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thanks for watching.
ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము ఒక షాంపూ తీసుకొని గిన్నెలోకి తీసుకోవాలి. ఒక్క రూపాయి షాంపూతోనే మనము నెల అంతా సరిపోయే లిక్విడ్ అయితే తయారు చేసుకోవచ్చు చాలా ఈజీగా. కిచెన్లో ఎక్కువగా హ్యాండ్ వాష్ చేస్తూ ఉంటాము, మాటి మాటికి అయిపోతుంటుంది. ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి దాన్ని కొనకుండా ఈ విధంగా షాంపూతో అయితే లిక్విడ్ తయారు చేసుకుంటే ఎలాంటి డబ్బు ఖర్చు కాకుండా మనం ఆదా చేసుకోవచ్చు అనమాట. దీన్ని అయితే ఇప్పుడు వాటర్ కలిపేసుకొని ఒక డబ్బాలో వేసుకుంటున్నాను.
ఇట్లా హ్యాండ్ వాష్ డబ్బాలో పోసుకొని కిచెన్లో పెట్టుకున్నాం అనుకుంటే మనకు హ్యాండ్ వాష్ చేసుకోవడానికైతే చాలా చక్కగా యూజ్ అవుతుంది. వన్ మంత్ వరకు వచ్చేస్తుంది. చూడండి ఎంత చక్కగా బురుగు వచ్చేస్తుందో. ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి మాటి మాటికి హ్యాండ్ వాష్ కొనకుండా ఇది ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకి ఇట్లాగా కుషన్స్ ఉంటాయి కానీ పైన కవర్స్ ఉండవు కదా, అప్పటికప్పుడు రెడీ చేసుకోవాలనుకుంటే ఇట్లాగా ఓల్డ్ చున్నీ ఉంటుంది కదా, దాన్ని ఇలా డబల్ ఫోల్డింగ్లో మధ్యలో కుషన్ పెట్టేసి అటు ఇటు ఫోల్డ్ చేసేయాలన్నమాట. ఇప్పుడు ఈ విధంగా మడత పెట్టిన తర్వాత కింద ఒక గాజు తీసుకొని ఈ మడత కింద పెట్టేసుకోవాలి. తర్వాత ఇది కూడా ఫోల్డ్ చేసిన తర్వాత ఇక్కడ గాజు ఉంటుంది కదా, పై కొనలు అయితే ఇట్లా దగ్గరికి పెట్టేసి ఆ గాజుని ఇట్లా పట్టేసుకొని దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకున్నామంటే బ్యూటిఫుల్ దీని కవర్ అయితే పిల్లో కవర్ అయితే రెడీ అయిపోతుంది. చాలా చక్కగా ఉంటుందన్నమాట చూడడానికి అయితే, మధ్యలో ఫ్లవర్ లాగా ఉంటుంది. ఎలాంటి స్టిచ్ లేకుండా సూది దారంతో కుట్టేయకుండా ఒక్క బ్యాంగిల్ హెయిర్ బ్యాండ్ ఉంటే సరిపోతుంది. చక్కగా బ్యూటిఫుల్గా తయారు చేసుకోవచ్చు. ఇది బెడ్గా బెడ్ మీద కానీ సోఫాలో కానీ పెట్టేసుకోవచ్చు. ఇట్లాగా చిన్న చిన్న రోళ్ళు ఉంటాయి కదా ఇంట్లో, ఇల్లు ఓపెన్ చేసి పెడుతూ ఉంటే ఇందులో డస్ట్ పడుతుంది అనమాట. ఇలా కాకుండా దీనికి సరిపడా ఒకటి ప్లాస్టిక్ డబ్బా కానీ ఇట్లాంటి స్టీలు లోటా కానీ మూసామంటే అందులో డస్ట్ పడకుండా ఉంటుంది. మనం ఏమన్నా దంచుకున్నప్పుడు నీట్గా ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇంట్లో బకెట్లు కానీ జగ్గులు కానీ ఇట్లా లైట్గా క్రాక్ ఇచ్చింటాయి, వాటిని పడేయలేము, పెట్టుకోలేము. అట్లా కాకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంట్లో కవర్స్ ఉంటాయి కదా, మనం ఏమన్నా సరుకులు తెచ్చుకున్నప్పుడు వస్తాయి. ఆ కవర్స్ని ఎక్కడ క్రాక్ వచ్చిందో ఈ విధంగా క్రాక్ మధ్యలో అవతలకి దూర్చాలన్నమాట. దూర్చిన తర్వాత దగ్గరికి కట్ చేసుకోవచ్చు, ఎక్కువ అవసరం లేదు. చిన్న క్రాకే అనుకుంటే కట్ చేసుకొని ఆ కవర్ని ఇలా కాల్చామంటే అక్కడికి అలాగే అతుక్కపోతుంటుంది అనమాట. చూసారు కదా, చాలా చక్కగా నీట్గా మనకు జాయింట్ అనేది అతుక్కపోతుంది, ఎక్కడ గ్యాప్ లేకుండా చాలా చక్కగా వర్క్ అవుతుంది. చూడండి, ఒక్క నీటి చుక్క కూడా బయటికి రావట్లేదు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి టైలరింగ్ చేసే వాళ్ళకంతా ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇట్లాగా ఒక క్లాత్ మోస్తాము, అది గాలికి పక్కకు పోతుంది. ఇలా కాకుండా మనకు దానికి కరెక్ట్గా సరిపడే ఇట్లాంటి అట్ట డబ్బాలు ఏమన్నా కొన్నప్పుడు వస్తాయి కదా, అలాంటి డబ్బా మూసి పెట్టామంటే చాలా నీట్గా ఉంటుంది, చూడడానికి లుక్ కూడా బాగుంటుంది, డస్ట్ పడకుండా మిషన్ మంచిగా ఉంటుంది. ట్రై చేయండి.
హాయ్ అండి, తలకు ఆయిల్ పెట్టుకునేటప్పుడు మనం ఎంత జాగ్రత్త పడినా కానీ కూడా ఏదో ఒకసారి అయితే ఇట్లాగైతే చీర మీద పడిపోతూ ఉంటుంది.
ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి చాలా మందికి యూజ్ అయ్యే టిప్ ఇది. మనము ఇలా ఆయిల్ అంటుకునేటప్పుడు పొరపాటున ఇలా చీర మీద పడిపోతూ ఉంటుంది, కంగారు పడిపోతూ ఉంటాం, అయ్యో ఆయిల్ పడిపోయింది అని.
ఇంకా పట్టు చీరలకైతే ఇంకా టెన్షన్ అయిపోతుంది కదా, ఎట్లా చేయాలబ్బా, ఇది వాష్ చేయకూడదు అని చెప్పేసి.
ఇలా ఆయిల్ పడినప్పుడు అయితే పౌడర్తో ఇలా చేయండి, చాలా ఈజీగా అస్సలు మరక అనేది కనపడకుండా వెళ్ళిపోతుంది అనమాట.
ఈ టిప్పు పాటించండి, చక్కగా నీట్గా అయిపోతుంది. కొంచెం పౌడర్ వేసి ఆ పౌడర్ని ఇలా రఫ్ చేసామంటే ఆ చీరకున్న ఆయిల్ అంతా పౌడర్కి పట్టేసి వచ్చేస్తుంది అనమాట.
చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇదైతే మేము స్వయంగా మాకు ఈ సమస్య ఎదురైనప్పుడు చేసిందనమాట.
చాలా నీట్గా అస్సలు ఇక్కడ ఆయిల్ మరక ఉందా పడిందా అన్నట్టుగా నీట్గా అయిపోతుంది అనమాట.
పెళ్ళిలో పట్టు చీర మీద పడింది మా అన్న కూతురు చీర మీద.
చాలా నీట్గా వచ్చేస్తుంది, ఎక్కువ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
ఆ దీపం గండదీపం మోసేటప్పుడు అందులో ఉన్న ఆయిల్ పడినప్పుడు పౌడర్ వేసి రాసి చూసామన్నమాట.
చూడండి ఎంత చక్కగా వచ్చింది. మనకి ఇంకా ఉంది మరక అనుకుంటే ఇంకొంచెం పౌడర్ వేసి రఫ్ చేస్తే సరిపోతుంది.
చాలా చక్కగా అసలు పట్టు చీరకు మరకే లేకుండా పోయింది. ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా.